ఫస్ట్ ఆల్ మోదీ సార్ చెప్పారు ఆపరేషన్ సింధూర్ అని మళ్ళీ ఆపరేషన్ తిలక్ అంటే అది చాలా పెద్ద విషయం స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ లో జస్ట్ మాకు అనేది ఏంటంటే కంట్రీకి ఆడుతుంటే కంట్రీకి గెలిపేయాలని ఏ మ్యాచ్ అన్నా సో ఇట్ రైట్ మూమెంట్ రైట్ టైంలో ఆపర్చునిటీ వచ్చింది సో ఐమ్ ఐమ్ ఫీలింగ్ ఐమ్ ఫీలింగ్ సో గ్రేట్ దట్ ఐ హావ్ డన్ సంథింగ్ ఫర్ కంట్రీ కి ప్రెజర్ ఎలా ఫీల్ అయ్యారు మీరు లాస్ట్ లాస్ట్ ఓవర్ 20 రన్స్ కి 3 వికెట్లు పడిపోయినాయి ఇండియా సో చేజింగ్ ఉంది ప్లస్ పాకిస్తాన్ మీద సో చాలా ప్రెజర్ ఉంటుంది పాకిస్తాన్ మీద అంటే బేసికల్లీ మనకి వాళ్ళకి ఏమో గాయదలు ఫోర్ లా ఉంటుంది సో ఆ సిచువేషన్ లో మీరు బ్యాటింగ్ ఇల్లారు ఎట్లా అనిపిస్తుంది జరిగిన ఆ నా మైండ్ లో ఆ సిచువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను సో ఐఎమ్ ఐఎమ్ యాక్చువల్లీ కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి సో అక్కడ నేను ప్రెజర్ లో ఉంటే ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ వినో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టి వస్తున్నారు మన మీద ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకున్నాడు జస్ట్ నేను ఒకటే ఆ టైం లో జస్ట్ కంట్రీ చెప్పాను కదా జస్ట్ కంట్రీని ని గెలిపించాలి కంట్రీ ని ఆ సిచువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైం లో నేను కామ్ ఉన్నా జస్ట్ మై గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి సో మైండ్ లో ఒకటే ఉండే జస్ట్ ఐ వాంట్ టు విన్ మై కంట్రీ కామెంట్ ఈ మ్యాచ్ ద్వారా సమాధానం పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్ గా వచ్చారు వాళ్ళు మా మీద మేము ఆడేది గేమ్ ఇట్స్ జస్ట్ స్పోర్ట్ సో ఆ ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను ఐ ఐఎమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి రిజర్వ్ ఉండి ఐ నో ఓన్లీ బ్యాట్ తో మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంతా ఇంకా కామ్ గా అయిపోతారు వరల్డ్ క్లాస్ బౌలర్ ఆఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐఎమ్ బెస్ట్ ప్లేయర్ ఇండియా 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 ఆల్వేస్ బెస్ట్ అనేది ఇండియా ఇస్ ఫార్ అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియా ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వాంట్ విన్ గేమ్ ఆ టైంలో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని చెప్పాను సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీమ్ టైంలో నెక్స్ట్ దుబాయ్ వచ్చాడు దుబాయ్ వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెజర్ ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేస్తాడు సో దట్ హెల్ప్ నాకు పర్సనల్ గా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ

वो लोग भी प्रिपेयर होके आएंगे तो हम लोग एक्सपेक्ट किए थे और जैसा वो लोग में कम स्कोर में वो लोग पेस ऑफ करके विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए तो जो जैसा वो लोग कम बैक करके आए और वहाँ से हम लोग पार्टनरशिप बिल्ड करके जिताए तो वही इंडिया का प्रेशर था आपके ऊपर प्रेशर नर्व, तो ऑफकोर्स नर्व्स तो बहुत रहते हैं बॉडी में बहुत बहुत कुछ चल रहा था दिमाग में तो मैं इसी एक चीज पहले भी बताया अभी भी वही बताता हूँ तो देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूँगा मैं कुछ भी करूँगा पूरा देश के लिए पूरा जान दे दूंगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या जरूरत है अगर मैं प्रेशर में आ गया तो देश को नीचे करूंगा खुद को नहीं देश को और इतना इतना 140 करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है तो मैं वो सब चीज काम रखे दिमाग में सोचा और एग्जीक्यूट किया है कि हमेशा वो करने की जब बात करते हैं तो भारत पाक के मैच में तो अक्सर देखा जाता है लेकिन ये वाले में ऑपरेशन सिंदूर के बाद बहुत ही ज्यादा हाई वोल्टेज रहा पहले के दो मैचेस भी और अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खास कर ज्यादा था जैसे पहले तीन विकेट भी हो गए थे जल्दी हो गए थे तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ तो उस, उस समय मैं ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे तो जैसा मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज़ मैंने बोला है काम रहना है बेसिक्स को फॉलो करना है ज़्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मगर मैच के बीच में नहीं बोला है

और बोलर के पीछे और खासियत इंडिया पाकिस्तान मैच में तो वो चलता है तो वो सब गया, पार्ट ऑफ द गेम है चलता है मगर जैसे मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिया हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैठ से जवाब सबसे अच्छा होता है तो मेरे को वही करना था और वो करके मैंने उनको बताया ప్రతిసారి మిమ్మల్ని ముందు నుంచి నడిపిస్తా ఉన్నాడు నేను ఆల్రెడీ దుబాయ్ చెప్తా ఉన్నాను సో ఒక ఎండ నువ్వు నువ్వు ఆడుతా ఉండవు వేరే ఎండ్ నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబాయ్ కన్నా బట్ దుబాయ్ అవుట్ అయ్యాడు బట్ నేను స్టార్టింగ్ నుంచే కాన్ఫిడెంట్ ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అని సో యా బై గాడ్ గ్రేజ్ హావ్ డన్ ఇట్ లైక్ ఇండియా పాక్ మ్యాచ్ ఇదేం కొత్త కాదు చాలా సార్లు మనం వైరల్ చూసాం కానీ ఈ సారి చాలా సైన్స్ చూసాం ఫ్లైట్ పడిపోయినట్టు కానీ మిసైల్స్ వచ్చినట్టు ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమ్ ఇండియా ప్లేయర్స్ మనం చూసాం సో ఇదంతా ఎట్లా ఉంటే కంటే మీరు మీకు ప్రెషర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆటను గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఇది ఓకే బట్ ఆపరే ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో ని ఎమోషన్స్ ఎమోషన్స్ తో కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా లో ఆడి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీగా ఉంటది లెజెండ్ విరాట్ బాయ్ అనేది ఈజ్ అండ్ గ్లోబల్ స్టార్ సో చిన్నప్పటి నుంచి నా నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు సో అట్లాంటి మంచితో నా నన్ను పోలిస్తారు అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా ఐ ఐఎం హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది అలా ఏం లేదు సో ఆ మూమెంట్ లో అలా అయింది సో జస్ట్ స్లో వెళ్ళాము అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది కదా ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వీ వాంట్ గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఫస్ట్ పాకిస్తాన్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు కట్టడి చేశారు సో స్ట్రాటజీ ఎట్లా ఇచ్చారు ఏమనుకున్నారు ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా అదే టెంపో కంటిన్యూ అయితే వన్ ఎయిటీ దాకా వెళ్ళింది సో తక్కువ చేశారు కదా దానికి సంబంధించి ఎట్లా స్ట్రాటజీ చేశారు అందరికీ తెలిసిందే ఇండియా వన్ ఆఫ్ ది బెస్ట్ బౌలింగ్ అటాక్స్ సో టైం టైంలో అవుతుంది వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసి వస్తారు సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు సో థర్డ్ గేమ్ అంటే వి నో దట్ వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీద అని మేము ఎక్స్పెక్ట్ చేశాం సో తర్వాత అండర్ ప్రెషర్ లో కామ్ ఉండడం దట్స్ టీమ్ లో అదే డిస్కస్ చేసాం గౌతీ సార్ కానీ సూర్య గానీ అందరూ గ్యాదర్ అయ్యి సో అండర్ ప్రెషర్ కామ్ ఉండడమే ఇది ఇంపార్టెంట్ సో వి మా బేసిక్స్ మేము బ్యాక్ చేసుకున్నాం అండ్ వి ఆర్ ఎగ్జిక్యూటెడ్ వెల్ పాకిస్తాన్ మీద అంటే బేసికలీ మనకి వాళ్ళకి పోర్లా ఉంటుంది సో ఆ సిచువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను సో యాక్చువల్లీ కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయాయి సో అక్కడ నేను ప్రెజర్ లో ఉంటే ఐమ్ నాట్ ఓన్లీ అంటే ఒక్కే కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్పింగ్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ యూనో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకుని ఆడా తర్వాత సూచనలు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నాలుగుగా పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైంలో నేను కామ్ ఉన్నా జస్ట్ మై గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి సో మైండ్ లో ఒకటే ఉండేది జస్ట్ ఐ వాంట్ విన్ మై కంట్రీ సో మ్యాచ్ మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ అఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద మేము ఆడేది గేమ్ ఇట్స్ జస్ట్ స్పోర్ట్ సో ఆ టైంలో మే ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను కామ్ ఉండి ఐమ్ సో పేషెన్స్ చాలా ఉన్నారు తారావితంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్ ఉండి రిజర్వ్ ఉండి నో ఓన్లీ బ్యాట్ తనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంత అంతా ఇంకా కామ్ గా అయిపోతారు వాళ్ళు వరల్డ్ క్లాస్ బౌలర్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐఎమ్ ద బెస్ట్ ప్లేయర్ ఇండియా ఇండియా ఈజ్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఈజ్ ఫార్ అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది ప్రెర్ ఇస్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫీలింగ్ సో ఐ వుడ్ రేట్ దీస్ మై వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్నింగ్ కంపేరింగ్ టు మై టూ హండ్రెడ్ బెస్ట్ ఫీలింగ్ ఐ Uh, however uh experienced so, so done runs after the last over what was your what was going on in your mind at that time um I was I was calm under pressure uh, I know that I'll win the game so I was just thinking about my country and just focusing on the ball uh, one ball at a time I was playing and the, I backed myself and I have done for my country so I'm uh, so proud of it India, India, India.